కృష్ణా జిల్లా గుడ్లవెల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది గర్ల్స్ హాస్టల్ వాష్రూములలో హిడెన్ కెమెరాలు కలకలం రేపాయి హాస్టల్ ప్రాంగణంలో విద్యార్థులు బైఠాయించి నిరసన చేస్తున్నారు తమకు న్యాయం జరగాలంటూ నినాదాలు చేస్తున్నారు

మాకు ప్రొద్దుటే లెగంగానే ఇదే దాని నుంచి పిల్లలకి వాటర్ గానీ ఫుడ్ గానీ ఏమీ లేదు మేము వచ్చే వరకు కూడా మగపిల్లలు బయట నుంచుని మా కోసం ఎవరు వస్తారా అని ఎదురు చూపులతో అక్కడ నుంచుని చూస్తున్నారు మేము వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వెనకాల ఉద్యమంగా వచ్చారు మమ్మల్ని లోన కూడా కానివ్వలేదు ఇంత మంది ఆడపిల్లల వీడియోలు తీసి ఎంతమందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా గాని బంధించేసి మూత వేసి ఎవరికి బయటకి పొక్కకుండా చేశారు ముందు యాజమాన్యం బయటకి రండి ఎస్పీ గారు అయితే ఏమీ జరగలేదని అంటున్నారు నిప్పు రాదు వచ్చి నిజ నిర్ధారణ కమిటీ వెయ్యండి నిజాలు తెలుసుకోండి ఎన్నో వందల మంది బాలికల పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా మీరు బయట ఈ కాలేజీలో ఏం జరుగుతుంది మత్తు పదార్థాలు అమ్ముతున్నారా ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు కానీ ఈ రోజున నిప్పేస్తే నిప్పులే పొగరాదు అన్నట్టు బయటకు వచ్చింది కాబట్టి ఇదంతా బయటికి రావాలి ఈ యాజమాన్యానికి అంతా తెలుసు తెలిసి మక్కే పెడుతున్నారు మాకోసం వీళ్ళ పిల్లలందరినీ లాక్ చేసేశారండి లోనబెట్టి బయటికి రానివ్వకుండా లాక్ చేశారు పిల్లవారు నాలుగు గంటల వరకు పిల్లలందరూ కూడా బయటే ఉన్నారు వాళ్ళకి ఫుడ్ లేదు తాగడానికి నీళ్ళు లేవు తల్లిదండ్రులు ఎందుకు కదివిస్తున్నారు మీ కాలేజీలో వాళ్ళ నవమాసాలు మోసి వాళ్ళన కానీ వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కోసం ఈ కాలేజీలో చదివిస్తున్నారు ఎందుకండి కాలేజీలో మోదాసు అనేది రండి రండి రావాలి మేము పిల్లలకి